అందరూ నమస్కారం, నేను రమేష్. నా పేరు రమేష్ కుమార్ పట్నాయకుని. నేను లండన్లో ఉంటుంటాను. నా గురించి నేను నా వీడియోలో కొన్నిసార్లు చెప్పడం జరిగింది. నా వీడియోలు చూసేవారికి తెలుసు. నేను అమెరికాలో చాలా సంవత్సరాలు ఉన్నాను, లండన్లో చాలా సంవత్సరాలు ఉన్నాను. ఎందుకున్నాను? సాఫ్ట్వేర్లో పనిచేయడం వల్ల ఈ దేశాల్లో ఉంటే నాకు ఎక్కువ డబ్బులు వస్తాయి. ఆ డబ్బులతో నేను ఇంకో నాలుగైదు సంవత్సరాల్లో నాకు కావాల్సిన భారతదేశంలో ఒక మంచి ప్లేస్లో పొలాలు కొనుక్కొని, నా పొలం నేను దున్నుకొని ఆ వచ్చిన పంటతో నేను హ్యాపీగా గడపాలి. ఇది నా ప్లాన్. ఈ సొల్లు ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను? ఎవరికి కావాలి నేను ఎక్కడ పొలం దున్నుకుంటే? ఎందుకు చెప్తున్నానంటే ఇది నిజం కాబట్టి. ఇప్పుడు అబద్ధాల గురించి చెప్దాం. విరాట్ కోహ్లీ మీ అందరికీ ఎంతో గొప్ప బ్యాట్స్మెన్, భారతదేశం గర్వించదగ్గ ఒక క్రికెటర్గా తెలిసిన విషయమే, పెద్దగా ఆశ్చర్యపోవాల్సిన విషయం ఏం లేదు. నా దృష్టిలో భారతదేశంలో ఉన్న ఎంతోమంది మంచి క్రికెటర్లు ఆయన ఒక క్రికెటర్. అంతగాని ఎక్కువగా నేను పెద్ద ఫీల్ అవను. ఎందుకంటే భారతదేశంలో టాలెంట్ కొదవలేదు. ఈరోజు విరాట్ కోహ్లీ ఉంటారు, రేపు ఇంకొకరు వస్తారు, ఆ తర్వాత ఇంకొకరు వస్తారు, అది అలా నడుస్తూనే ఉంటుంది. ఇంతకుముందు సచిన్ గారు, గవాస్కర్ గారు వీళ్ళందరూ ఉండేవారు. నేను పెద్దగా సెలబ్రిటీలను చూసి చంకలు గుద్దుకునే టైప్ కాదు కాబట్టి అంతవరకు సరిపోతుంది. ఇప్పుడు వార్తల్లో వస్తున్న విషయం ఏంటంటే విరాట్ కోహ్లీ గారు లండన్లో సెటిల్ అవుతారు. ఓకే, కారణం విరాట్ కోహ్లీ గారు చెప్పిన కారణం ఏంటంటే, భారతదేశంలో ఉంటే విరాట్ కోహ్లీ గారికి ఆయన భార్య అనుష్క శర్మ గారికి వాళ్ళకి ఫ్రీగా తిరగడానికి అవ్వదు, అందుకని చెప్పి వాళ్ళు లండన్లో సెటిల్ అవుదాం అనుకుంటున్నారు. అది వాళ్ళు చెప్తున్న రీజన్. ఇది అబద్ధం. ఎందుకంటే మీరు ఎప్పుడైతే బ్యాటింగ్ ఇప్పుడు క్రికెట్లో ఉన్నారు, ఆడుతున్నారు, లేదా సినిమాలు చేస్తున్నారు, ఆ టైంలో మీకు విపరీతమైన పబ్లిసిటీ ఉంటుంది. మీరు రిటైర్ అయిపోయిన ఒక ఆరు నెలలు సంవత్సరం తర్వాత మీరు కానీ భారతదేశంలో తిరిగితే మీ దగ్గరికి ఓ పది మంది పదిహేను మంది కన్నా ఎక్కువ రారు. ఆ పది పదిహేను మంది కూడా ఖాళీగా ఉండడం వల్ల వస్తుంటారు. వాళ్ళు మీరు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. సింపుల్ నిజాలు మనం మాట్లాడుకుంటే, ఒక క్రికెటర్ తన ఫామ్ కోల్పోయి రంజీ ట్రోఫీలోని కింద మామూలు సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలోని ఇలాంటి వాటిలో ఆడితే వాళ్ళ బ్యాగులు కూడా పట్టుకోరేవారు, వాళ్ళ బ్యాగులు వాళ్ళే పట్టుకుంటారు. ఇది చాలా సందర్భాల్లో క్రికెటర్లు వాళ్ళ నోటితో చెప్పిన విషయం. ఫామ్లో ఉన్నంత వరకే వాళ్ళకి సీన్, అలాగే క్రికెట్లో ఉన్నంత వరకే మీకు సీన్. ఆ తర్వాత ఒక ఆరు నెలలు సంవత్సరం పాటు ఒకవేళ మీరు గ్రేట్ అని ఎవరైనా అనుకునే కొంతమంది ఉంటే వాళ్ళు కూడా వేరే వాళ్ళకి షిఫ్ట్ అయిపోయి కొన్ని రోజుల తర్వాత మిమ్మల్ని మర్చిపోతారు. ఆరు నెలలు సంవత్సరం తర్వాత మీరు వెచ్చలవిడిగా తిరగచ్చు భారతదేశంలో.
కాబట్టి మీరు చెప్పేది అబద్ధం. నిజం నేను చెప్తాను, లండన్లో వాతావరణం చాలా బాగుంటుంది. ఎందుకంటే వేసవి కాలంలో ఉన్న నాలుగు ఐదు నెలల వేసవి కాలంలో మహా అయితే ఎక్కువ టెంపరేచర్ మీరు చూసేది మూడు నాలుగు రోజులు, మహా అయితే వారం పది రోజులు, ఇరవై ఏడు నుంచి ఎక్కువ అయ్యేది. మిగతా అంతా ఇరవై ఏడు కన్నా తక్కువే ఉంటుంది. ఈ టెంపరేచర్ ఎవరికైనా నచ్చుతుంది, ఖచ్చితంగా ఇక్కడ ఉంటారు. వింటర్లో పెద్దగా వచ్చే నష్టం ఏం లేదు, ఇంట్లో హీటర్లు ఉంటాయి, అవి నడుస్తూ ఉంటాయి. ఆ తర్వాత మీరు కావాలంటే బయటికి వెళ్ళినప్పుడు మంచి మంచి కోట్లు అవి కొనుక్కొని వేసుకొని వెళ్తుంటారు. ఇది కారణం. అంతే తప్పితే మీరు ఒరిజినల్గా చెప్తున్న కారణం నూటికి రెండు వందల శాతం అబద్ధం. అయితే virat kohli గారు లండన్లో సెటిల్ అవడం తప్ప కానీ కాదు, హ్యాపీగా సెటిల్ అవ్వచ్చు. ఎందుకంటే ఆయన సెటిల్ అవుతూ కూడా ఆయన కెరీర్ని ఆయన ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ తను భారతదేశంలో కోచ్గా ఉంటాను, లేదా నా ఒరిజినల్ ప్లేస్ని ఇక్కడ పెట్టుకుంటాను, తప్పితే ప్రపంచంలో అంతా క్రికెట్ కామెంటర్గా దీనిగా అలా తిరుగుతూ ఉంటాను అని తను ఏమైనా డిసైడ్ చేసుకుంటే ఇందులో తప్పు లేనే లేదు. అయితే ప్రాబ్లం అంతా ఎక్కడ వస్తుందంటే మనలో ఉన్న భారతీయత వల్ల వస్తుంది. మనలో ఎంత భారతీయత ఉంది? ఎందుకంటే మహేష్ బాబు గారు బిజినెస్ మ్యాన్ సినిమాలో ఒక డైలాగ్ చెప్తారు. పూరి జగన్నాథ్ గారు ఆయన చెప్పించిన డైలాగ్ ఏంటంటే, భారతదేశం మీద మనం పెద్దగా అంత ప్రేమ పెంచుకోవాల్సిన అవసరం లేదు, ఇక్కడ బోల్డెని డబ్బులు ఉన్నాయి, ఎవడంత కొల్లగొట్టుకుంటే అంత కరెక్ట్. ఒకవేళ ఆ డైలాగ్ని కానీ మీరు ఫాలో అయితే మీరు మీరు తప్పు కాకపోయినా మిమ్మల్ని ఫాలో అయిన ఆ పిచ్చి జనాల్ని ఎక్కడైనా పెట్టచ్చు. ఎందుకంటే ఒక మనిషికి ఇండియాలో వచ్చినంత ఫాలోయింగ్ ప్రపంచంలో ఎక్కడా రాదు. అనుష్క, విరుష్క, తపీక్ష, బుషిక్ష, what non sense. ఆయన ఈరోజు ఫర్ ఎగ్జాంపుల్ ఫారెన్కి వెళ్ళిపోతే కంట్రీలో ఇండియా గురించి వేరే దేశం వాడు ఎవడో కామెంట్ చేస్తాడు. కామెంట్ చేసి మీ ప్లేయర్ మీరు ఇన్నాళ్ళు వాళ్ళిద్దరి బ్రాండ్ వాల్యూ ఒక ఐదు వందల కోట్లు బ్రాండ్ వాల్యూ ఉన్న వాళ్ళిద్దరూ ఇండియాలో వెదర్ బాగాలేదు, ఢిల్లీలో పొల్యూషన్ ఎక్కువ ఉంది, బ్రతకడం కష్టం అని చెప్పి భారతదేశం వదిలి లండన్ వెళ్ళిపోయారు, మీరు దీనికి ఏం సమాధానం చెప్తారు అని రేపు పొద్దున్న భారతదేశ ప్రధానమంత్రిని, విదేశాంగ శాఖ మంత్రిని వీళ్ళని అడిగితే వాళ్ళు ఏం సమాధానం చెప్తారు? virat kohli గారు ఏం సమాధానం చెప్పాలి? భారతదేశం మీకు ఎందుకు ఇంత చేసింది, మీరు అక్కడుండి ఆ పొల్యూషన్కి సంబంధించి కానీ దానికి సంబంధించి కానీ మీరు మాత్రం ఎందుకు చేయకూడదు? మీది కూడా బాధ్యత ఉంది కదా. మీకు ఇన్ని వందల కోట్లు ఎలా వచ్చాయి? మీరు భారతదేశంలో పుట్టి భారతదేశానికి క్రికెట్ రావడం వల్లే వచ్చాయి.
అది మర్చిపోయి మీరు ఎక్కడో లండన్లో వాతావరణం బాగుంటుందని మీరు ఉండొచ్చు, కాదని అనట్లేదు. చెప్పే అబద్ధాలు అవసరం లేదు. నిజం చెప్పండి, ఈ కారణం వెళ్తున్నాను, కాకపోతే అట్ the same time భారతదేశాన్ని అభివృద్ధి చేయడం నా బాధ్యత, నాకు భారతదేశం ఇంత వచ్చింది, రిటర్న్గా భారతదేశానికి నేను ఇది ఇస్తాను అని ధైర్యంగా చెప్పండి. ప్రతివాడు గర్వపడతాడు. పారిపోయిన వాళ్ళందరూ దొంగలు ఉన్నారు. విజయమాల్యా మా పక్క వీధిలోనే ఉంటాడు, మీరు కూడా ఈ పక్క వీధిలో వచ్చి హ్యాపీగా జాయిన్ అవ్వచ్చు. నాకు తెలిసి వీళ్ళని ఎవరైతే దేవుళ్ళుగా కొలిచి వాళ్ళకి విరుక్ష, తపీక్ష, అనుక్ష అన్నారో వాళ్ళిద్దరినీ రెండు టీముల కింద డివైడ్ చేసి ఒకటిని ఇజ్రాయెల్కి, ఒకటికి పాలస్తీన్కి పంపించాలి, ఒకటిని రష్యా, ఒకటి ఉక్రెయిన్ పంపించాలి. కనీసం వాళ్ళు ఒకరినొకరు కొట్టుకొని చావడానికైనా వీళ్ళు పనికొస్తారు. అంత తప్పించి భారతదేశానికి వీళ్ళు భారం తప్పితే ఉపయోగం ఉంటారు. ఈ మీడియా వీళ్ళందరూ అర్థం చేసుకోవాలి ఏది కరెక్ట్ ఏది రాంగ్ అనేది. ఒక మనిషికి ఎంతవరకు మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలో అంతవరకే ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఇలాంటి పనికి మాలిన ఇంపార్టెన్స్ వల్ల భవిష్యత్తులో ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.